హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఏ విధంగా బిల్లు వేస్తాను, ఏ బ్లౌజ్కి ఎంత తీసుకుంటాను అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, చూడండి. ఇక్కడైతే కవర్లో అయితే పెట్టేశానండి, తను వస్తే తనకి ఇచ్చేద్దాము అని చెప్పేసి. చాలా రోజుల నుంచి మన షాప్లో నుండి తను రావట్లేదు, వర్షం పడుతుంది, ఫుల్ బిజీ అనమాట. నేను కూడా షాపు వర్షం పడుతుంది కదా అని చెప్పేసి అప్పుడప్పుడు క్లోజ్ చేసేస్తున్నాను తొందరగానే. ఇంక ఇవన్నీ మీరు చూసే ఉంటారు, శారీస్, బ్లౌజెస్ అవన్నీ కూడా. ఇవి ఇప్పుడు నేను బిల్ అయితే షేర్ చేయబోతున్నాను మీతో. చూస్తున్నారు కదా, శారీ బటర్ఫ్లై శారీ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఏవేవి ఎంత అని చెప్పేసి ఇందులో షేర్ చేస్తాను. ఇంకొకటండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇదైతే మా ఆయనది ఆఫీస్ డైరీ అనమాట. ఇంక ఇది ఖాళీగా ఉంటే ఇదైతే తీసుకొని వచ్చి షాప్లో అయితే పెట్టుకున్నాను. దీంట్లోనే రాస్తానండి ఏవైనా కూడా, దీంట్లోనే అన్నీ కూడా రాసుకుంటూ ఉంటాను అనమాట. బిల్లు వేయడం అవన్నీ దీంట్లోనే చేసుకుంటూ ఉంటాను, మర్చిపోతాను అని చెప్పేసి. ఇప్పుడు మామూలుగా అయితే టూ శారీస్ కదా అండి. బ్లాక్ కలర్ బ్లౌజ్ చూసారా, ఇదైతే పీస్ మన దగ్గర తీసుకున్నారు. పీస్ మన దగ్గరే తీసుకొని stitching అయితే చేయించుకున్నారనమాట. చూసారు కదా, ఇదైతే ఐరన్ చేయాలండి. ఐరన్ చేసి కవర్లో అయితే పెట్టాలి. ఫోల్డింగ్ చేసేసి అలాగే పెట్టేశాను అనమాట. ఇది పీస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి, సిక్స్టీ రూపీస్ అనమాట. సిక్స్టీ రూపీస్. అలాగే వచ్చేసి stitching చేసినందుకు ఎయిటీ రూపీస్ అనమాట. ఎయిటీ రూపీస్, అది సిక్స్టీ రూపీస్. అలాగే వచ్చేసి బటర్ఫ్లై శారీలకి మన దగ్గర ఒకటి క్లాత్ అయితే తీసుకునింది కదా, దానికి కూడా అనమాట చూపిస్తాను చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. ఒకవేళ మీకు కూడా యూజ్ అవ్వచ్చు అనుకుంటాను. ముందు వీడియోలో అయితే నేను ఒకటి షేర్ చేశానండి, పేపర్ కటింగ్ చేసి పెట్టుకుంటే తొందరగా బ్లౌజెస్ అయితే తొందరగా అయిపోతాయి అని చెప్పేసి, అది ఏ విధంగా అని చెప్పేసి వీడియో అయితే చేశాను. ఆ వీడియో అయితే చూడండి. ఇంక ఇక్కడ ఒకటి పెట్టికోట్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి నార్మల్గా అయితే వన్ ట్వంటీ రూపీస్ అండి. అడిగితే వన్ టెన్కే ఇచ్చానమాట. అలాగే దీనికోటి మళ్ళీ stitching కూడా చేశానండి. కింద ఫోల్డింగ్ చేసేసి కుట్లు అయితే వేసి ఇచ్చానమాట. దానికి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశాను. ఇంకా ఈ శారీ అయితే చూసారు కదా, దీనికి బ్లౌజ్ అయితే మన దాంట్లో నుంచి మ్యాచింగ్ చేసేసి స్టిచ్ అయితే చేశాను, మీరు చూసే ఉంటారు. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి యాక్చువల్గా మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. కానీ తనకి మీటర్ అయితే పట్టలేదు, ఎయిటీ సెంటీమీటర్స్ అయితే పట్టింది. అందుకని చెప్పేసి నేను వన్ సిక్స్టీనే తీసుకున్నాను.
మీటర్ కాస్ట్ వచ్చి ఎయిటీ సెంటీమీటర్స్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీసే తీసుకున్నాను అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే stitching వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీ టూ హండ్రెడే తీసుకున్నాను. ఎందుకు అంటే దీనికి పైపింగ్ అవన్నీ ఏమీ లేవు కదా, టూ హండ్రెడే వేసాను stitching కాస్ట్ కూడా. ఇంకోటి లైనింగ్ ఒకటి ఫార్టీ రూపీస్ అండి, ఎయిటీ సెంటీమీటర్స్ కాటన్ లైనింగ్. దీనికి వచ్చేసి ఇంకా శారీ శారీకి అంచులు, అలాగే వచ్చేసి ఫాలు, రెండు శారీస్కి కూడా fifty fifty rupees hundred rupees అనమాట. ఈ రెండింటికి కూడా మనం పీకో చేసి ఫాల్ వేస్తాం కదా, అందుకు fifty fifty hundred rupees two saris కూడా. ఇంకా వైట్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, దానికి వచ్చేసి కాస్ట్ stitching కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్, లైనింగ్ వచ్చేసి forty rupees, two fifty plus forty అండి. ఈ విధంగా అయితే నేను బిల్ అయితే వేశాను. తిన్నది మాత్రమే నార్మల్గా థౌజండ్ సెవెంటీ రూపీస్ అయితే అయ్యింది. డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్ళు అని చెప్పేసి చెప్పాను. ఇంకొకటండి, డబ్బులు ఇస్తేనే మీరు మన దగ్గర ఉన్న శారీస్ కానీ బ్లౌజెస్ కానీ ఇవ్వడానికి ట్రై చేయండి. ట్రై చేయండి కాదు, అదే చేయండి. ఎందుకు అంటే డబ్బులు ఇవ్వకుండా మనము ఇంటికి వెళ్ళేసి చూసుకొని మళ్ళీ తెచ్చిస్తానక్క అమౌంట్ అంటే మాత్రం అస్సలు వినకండి. నేను ఈ విషయంలో చాలా పొరపడ్డాను నిజంగా. నాకు జరిగిన సంఘటన కూడా మీతో షేర్ చేసుకుంటాను ముందు ముందు వీడియోస్లో. ఇంక ఇక్కడ బిల్ అయితే చూపిస్తున్నాను. బ్లాక్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చేసి sixty rupees, cost stitching cost వచ్చేసి ఎయిటీ రూపీస్ అనమాట. పెట్టికోట్ చెప్పాను కదా, వన్ టెన్ రూపీస్ అయితే వేసాను, వన్ ట్వంటీ అయితే ప్లస్ స్టిచెస్కి థర్టీ రూపీస్. ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి వన్ సిక్స్టీ, stitching కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ ప్లస్ లైనింగ్ వచ్చేసి ఫార్టీ, శారీ ఫాల్స్ రెండింటికి కలిపి కూడా హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే వైట్ కలర్ బ్లౌజ్ వచ్చేసి stitching కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ప్లస్ ఇంకా లైనింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్. టోటల్గా అయితే థౌజండ్ సెవెంటీ రూపీస్ అయితే అయ్యింది. మనీ ఇవ్వకుండా బ్లౌజెస్ కానీ శారీస్ కానీ ఎవ్వరికి ఇవ్వకండి. మనీ మన చేతిలో పెడితేనే ఇవ్వండి, మొహమాటం అస్సలు పనికిరాదు దీంట్లో. ఈ విషయంలో మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుందన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. చూస్తున్నారు కదా, రిషి ఏదో చెప్తూనే ఉంది స్కూల్లో విషయాలు. ఇంకా షాప్కి తీసుకొచ్చేసానండి. తీసుకొని వచ్చేసి పాలు కూడా కాచుకొచ్చాను అనమాట. ఫ్లాస్కోలో ఇచ్చాను, తాగేశారు. ఇంకా ఈ విధంగా కథలు పడుతుంది.